హాయ్ అండి అందరికీ. టేస్టీ టేస్టీగా నాటుకోడి కూరని పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేయించుకుంటేనే కర్రీ అనేది మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా పూర్తిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదేమీ కడగాల్సిన అవసరం లేదండి, కోడిని కాల్చి కట్ చేసింది కాబట్టి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా కళ్ళుప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కకి పట్టేలాగా మొత్తం చికెన్ అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం నూరు పెట్టుకున్న గరం మసాలా ముద్దను కూడా వేసుకోవాలండి. ఇది జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగం, లాలిక్కాయ కలిపి నేను మసాలా ముద్ద శనగల మీద నూరు తీసుకున్నాను. ఈ మసాలాను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని చికెన్ ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నాటుకోడి కదా, కొంచెం వాటర్ అయితే ఎక్కువే పడుతుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం కూడా చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా నీళ్ళు దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుంటే అంతేనండి, పల్లెటూరు స్టైల్లో నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుని పొయ్యి కట్టేసుకోవచ్చు. చాలా చక్కని రుచితో అయితే నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా బాగా వచ్చింది. వేడివేడి అన్నంలో ఈ నాటుకోడి కూర వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.